అందరికీ స్వామి శరణం. ఈరోజు అయితే అరకు వ్యాలీ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర లోపల ఉన్న గ్రౌండ్ దగ్గర అంబలం పూజ జరుగుతుందండి. జరిగే ముందు అయితే పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎవరెవరు ఏం పనులు చేస్తున్నారు, అసలు పూజ అనేది చేయడానికి ఏమేమి కావాలి అవన్నీ కూడా వీడియో షూట్ చేశానండి. మీరు అందరూ చూస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి పంపిస్తారని కోరుకుంటున్నాను అండి. రండి స్టార్ట్ చేద్దాం.
అయ్యప్ప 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 అయ్యప్ప.
చూసారా ఎంత కష్టపడుతున్నారు అయ్యప్ప స్వామిలు.
అందరికి స్వామి శరణం. చూస్తున్నారు, ఇది మా పీఠం. ఈరోజు అయితే అంబలం పూజ ఉందండి, అయ్యప్ప స్వామి అంబలం పూజ. ఎక్కడ అనుకుంటున్నారా? అరకులోయ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం దగ్గర. ఇదిగో మార్నింగ్ మణికంఠ చూస్తున్నారు కదా ఏం చేస్తున్నాడు. అరటిపళ్ళు అయితే తాంబూలం కోసం పెడుతున్నాడు, చూస్తున్నారు కదా. ఓకే, మనం ఇదైతే మా పీఠం చూస్తున్నారు కదా, స్వాముల బట్టలు. ఓకే, ఇప్పుడు స్వాములు ఏం చేస్తున్నారో చూద్దాం. శరణయ్యప్ప. ఇక మా గురుస్వామి చూస్తున్నారు కదా, డైలీ వడి భిక్ష అన్నీ కూడా చేయడానికి వంట సామాన్లు ఇవే. 41 రోజులు దీక్ష ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది పేడతులు ఆడడానికి డీజే కొడుతున్నారండి.
స్వామి నాలుగు చూడండి, ఇక్కడైతే ఇద్దరు మణికంఠలు ఉన్నారు. రాధికమాత
బెల్ట్ మాదినా ఉంది.
అవి డీజేకే కదా వెహికల్ స్వామి, డీజేకే కదా. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అంబలం పూజ అవుద్దండి. మీకు అంబలం కట్టిన స్టేజ్ అయితే ఇప్పుడు చూపిస్తాను స్వామి. ఇటు చూడు స్వామి ఒకసారి. ఇదే చూస్తున్నారు, అంబలం కడుతున్నారు. ఇది అంబలం కట్టే స్టేజ్. అరటి చెట్లు ఎలా వాడుతున్నారు చూసారు కదా స్వామి. స్వామి ఇది చూడండి, ఇవే మన గుర్తులు స్వామి. స్వాములు ఇటు చూడండి, డీజే స్వాములు వస్తాను స్వామి, ఇటు చూడండి స్వామి. ఇదిగో అసలైన మెయిన్ స్వాములు చూపిస్తాను చూడండి. వీళ్ళు ఉదయం ఉదయం నుంచి పాపం కష్టపడుతున్నారు. మార్నింగ్ 5 నుంచి పనిచేస్తున్నారు స్వామి, అస్సలు వాళ్ళు ఖాళీ లేదు. ఇదిగో ఈ స్వామి అయితే కిలంబర్ స్వామి ఖాళీ. సారీ క్షమించండి మా గురుస్వామి. ఇదిగో యాక్చువల్లీ ప్రతి పనిలో కూడా ముందుండేది ఈ స్వామి. స్వామి చూడండి, ఇవైతే స్టెప్స్ స్టేజ్ మీదకి వెళ్తాం మనం. అమ్మలం ఎలా కడుతాం దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మా గురుస్వామి గారు స్వామి అన్న స్వామి నాన్న స్వామి, మీ కష్టానికి ఒకసారి ఈ వీడియో నెక్స్ట్ ఇయర్ పనికి వస్తుంది.
కిందన చేస్తే మీకు వడ్డీ డబుల్ అయిపోతుంది. స్వామి శరణం మీరు కట్టలేరు.
స్వామి చూడు స్వామి, దగ్గర నుంచి చూపిస్తున్నాను.
ఎవరు
నేను నాన్న స్వామికి చూపించాలి.
టీవీలో రావాలి రేపు. స్వామి శరణం ఫోటో తీస్తాను రా.
స్వామి సార్ లేదండి స్వామి, చేతీసాను.
ఒక అడవి చూపించండి. స్వామి శరణం స్వామి. నెక్స్ట్ ఇయర్ ఈ వీడియో చూద్దాం మళ్ళీ. చూస్తున్నారు కదా ఎన్ని అరటి చెట్లు వాడాము. ఇవి 4 డేస్ నుంచి కట్ చేసినామండి, ఇప్పుడు కాదు. అంబలం అయితే రెడీ అవుతుంది, ఈవినింగ్ కల్లా అయిపోద్ది. ఇదే మా డీజే బాక్స్ స్వామి. ఊరేగింపుకి ఆఫ్టర్నూన్ 3కి అయితే వెళ్తున్నాము. 3 నుంచి కంటిన్యూ అవుద్ది మా ప్రోగ్రాం. ఇక్కడైతే చిన్న పంచాయతీ అయితే అవుతుంది స్వామి. ఇక్కడ చిన్న మీరు ఇంతకు మీరు మాట్లాడింది. స్వామి శరణం స్వామి. చూస్తున్నారు కదా ఉదయం నుంచి ఈరోజు అరకువ్యాలీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం దగ్గర గ్రౌండ్ ఉంది.
స్వామి శరణం. దండ దేనికి కుడుతున్నారు స్వామి?
అక్కడైతే పెద్ద అంబలం పూజ చేస్తున్నాం అండి. దగ్గర దగ్గర 250-300 మంది వస్తారు. ఈ ఊళ్ళో ఉన్న భక్తులు, చుట్టుపక్కల అన్ని మండల భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి స్వామి ఆశీర్వాదాలు తీసుకోవాలని అందరినీ వేడుకుంటున్నాము.
స్వామి శరణమయ్యప్ప.
అందరికీ స్వామి శరణం. ఈరోజు అయితే అరకువ్యాలీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అంబలం పూజ ఉంది. ఇక్కడ మా పీఠం దగ్గర పెడుతున్నాము. మేమైతే అంబలం పూజ సందర్భంగా పూలు అయితే కుడుతున్నాము. చూస్తున్నారు కదా మా మాయస్వామి. స్వామి స్వామి శరణం చెప్పు స్వామి. స్వామి మహేష్ స్వామి స్వామి శరణం చెప్పు.
మహేష్ స్వామి
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
చూస్తున్నారు కదా
స్వామి శరణమయ్యప్ప.
ఈ స్వామి అయితే అసలు ఖాళీ లేదు, ఫోన్ మాట్లాడుతూ పూలు కొడుతున్నారు.
కాటేజ్ రూమ్ రెండు ఉన్నాయి సార్, ఖాళీ ఉన్నాయి.
చూస్తున్నారు కదా మా చిరంజీవి స్వామి వెనకాల.
అలాగే అవుతుంది స్వామి. రెగ్యులర్గా వచ్చిన కస్టమర్లు అదే రూమ్ పేరు, రూమ్ నెంబర్ చెప్పేస్తారు.
వచ్చేస్తే సినిమా షూటింగ్ చూద్దాం.
1200 స్మాల్ రూమ్ అండి, 2 మెంబర్స్.
ఇది షూటింగ్ చూడడానికి కావాలి స్వామి.
అవునండి. డబుల్ బెడ్ అయితే 2000 స్టార్ట్ అవుతుందండి.
దగ్గర లాగు, దగ్గర పూలు దగ్గర లాగు.
2000 ఉంటుంది, 2500 ఉంటుంది. అంటే రూమ్ సైజులు మారుతాయండి. అవును, 2000 నుంచి ఉంటాయి. అవునండి. అడ్వాన్స్ పే చేస్తే మీకు అమౌంట్ అదే బిల్లు పెడతాం, బ్లాక్ చేసి పెడతామండి. 21, 22 కదండి.
స్వాములు చూస్తున్నారు కదా, స్వామికి ఊరేగింపు అయితే అవుతుంది. మణికంఠ రావయ్యో. స్వాములు ఊరేగింపు అయితే సగంలో ఉంది, చూస్తున్నారు కదా. ఊరేగింపు అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా. మా మాత కూడా స్కూల్ నుంచి వచ్చింది, కేతరి మాత, కోకిల ప్రియమాత. అందరికి స్వామి శరణం. చూస్తున్నారు, ఇది మా పీఠం. ఈరోజు అయితే అంబలం పూజ ఉందండి, అయ్యప్ప స్వామి అంబలం పూజ. ఎక్కడ అనుకుంటున్నారా? అరకులోయ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం దగ్గర. ఇదిగో మార్నింగ్ మణికంఠ చూస్తున్నారు కదా, ఏం చేస్తున్నాడు. అరటిపళ్ళు అయితే తాంబూలం కోసం పెడుతున్నాడు, చూస్తున్నారు కదా. ఓకే, మనం ఇదైతే మా పీఠం చూస్తున్నారు కదా, స్వాముల బట్టలు. ఓకే, ఇప్పుడు స్వాములు ఏం చేస్తున్నారో చూద్దాం.
స్వామి హరిహర సుతనే, ఆపద్బాంధవునే, అనాథ రక్షకనే,
సనయ్యప్ప.
అన్నదాన ప్రభు అయ్యప్పనే, జంగమయ్యవే,
ఇక మా గురుస్వామి చూస్తున్నారు కదా, డైలీ వడి భిక్ష అన్నీ కూడా చేయడానికి వంట సామాన్లు ఇవే. 41 రోజులు దీక్ష ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది పేడతలు ఆడడానికి డీజే కొడుతున్నారండి. స్వామి నాలుగు చూడండి, ఇక్కడైతే ఇద్దరు మణికంఠలు ఉన్నారు. రాధికమాత అవి డీజేకే కదా వెహికల్ స్వామి, డీజేకే కదా.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే అంబలం పూజ అవుద్దండి. మీకు అంబలం కట్టిన స్టేజ్ అయితే ఇప్పుడు చూపిస్తాను. స్వామి ఇటు చూడు స్వామి ఒకసారి. ఇదే చూస్తున్నారు, అంబలం కడుతున్నారు. ఇది అంబలం కట్టే స్టేజ్. అరటి చెట్లు ఎలా వాడుతున్నారు చూసారు కదా. స్వామి స్వామి ఇటు చూడండి, ఇవే మన గుర్తులు స్వామి. స్వాములు ఇటు చూడండి, డీజే స్వాములు వస్తాను స్వామి, ఇటు చూడండి స్వామి. ఇక అసలైన మెయిన్ స్వాములు చూపిస్తాను చూడండి. వీళ్ళు ఉదయం ఉదయం నుంచి పాపం కష్టపడుతున్నారు. మార్నింగ్ 5 నుంచి పనిచేస్తున్నారు స్వామి, అస్సలు ఖాళీ లేదు. ఇగో ఈ స్వామి అయితే కిలంబర్ స్వామి ఖాళీ. సారీ క్షమించండి మా గురుస్వామి. ఇదిగో యాక్చువల్లీ ప్రతి పనిలో కూడా ముందుండేది ఈ స్వామి. స్వామి చూడండి, ఇవైతే స్టెప్స్ స్టేజ్ మీదకి వెళ్తాం మనం. అమ్మలం ఎలా కడుతాం దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మా గురుస్వామి గారు స్వామి అన్న స్వామి నాన్న స్వామి, మీ కష్టానికి ఒకసారి ఈ వీడియో నెక్స్ట్ ఇయర్ పనికి వస్తుంది.
కిందన చేస్తే మీకు వడ్డీ డబుల్ అయిపోతుంది. స్వామి శరణం మీరు కట్టలేరు.
స్వామి చూడు స్వామి, దగ్గర నుంచి చూపిస్తున్నాను.
ఎవరు
నేను నాన్న స్వామికి చూపించాలి.
టీవీలో రావాలి రేపు. స్వామి శరణం.
స్వామి సార్ లేదండి స్వామి, చేతీసాను.
ఫోటో తీస్తాను రా.
ఒక అడవి చూపించండి స్వామి. స్వామి స్వామి నెక్స్ట్ ఇయర్ ఈ వీడియో చూద్దాం మళ్ళీ. చూస్తున్నారు కదా ఎన్ని అరటి చెట్లు వాడాము. ఇవి 4 డేస్ నుంచి కట్ చేసినామండి, ఇప్పుడు కాదు. అంబలం అయితే రెడీ అవుతుంది, ఈవినింగ్ కల్లా అయిపోద్ది. ఇదే మా డీజే బాక్స్ స్వామి. ఊరేగింపుకి ఆఫ్టర్నూన్ 3కి అయితే వెళ్తున్నాము. 3 నుంచి కంటిన్యూ అవుద్ది మా ప్రోగ్రాం.
ఇక్కడైతే చిన్న పంచాయతీ అయితే అవుతుంది స్వామి. ఇక్కడ చిన్న మీరు ఇంతకు మీరు మాట్లాడింది స్వామి శరణం స్వామి. చూస్తున్నారు కదా, ఉదయం నుండి ఈరోజు అరకువ్యాలీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం దగ్గర గ్రౌండ్ ఉంది.
స్వామి శరణం. దండ దేనికి కుడుతున్నారు స్వామి?
అక్కడైతే పెద్ద అంబలం పూజ చేస్తున్నాం అండి. దగ్గర దగ్గర 250-300 మంది వస్తారు. ఈ ఊళ్ళో ఉన్న భక్తులు, చుట్టుపక్కల ఉన్న అన్ని మండల భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి స్వామి ఆశీర్వాదాలు తీసుకోవాలని అందరినీ వేడుకుంటున్నాము.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మన పూజ స్టార్ట్ అవబోతుంది. ఈవినింగ్ 6:30 దాటింది. స్వామి ఇదిగో బయట స్క్రీన్ కూడా పెట్టాము మేమైతే.
మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రా సర్వాయుధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వౌజన ప్రీతి యాకిన్యంబా స్వరూపిణి స్వాహా స్వధామతిర్మేధా శృతి స్మృతిరనుత్తమ పుణ్యలభ్యా పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్చకా బంధమోచనీ బంధురాలక విభక్తరూపిణి విద్యా వియదాది జగత్వసు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా కించ రూపా కలికల్మషనాశిని కాత్యాయని కాళహస్త్రీ కమలాస్య నివేదిత తాంబూలపూరితముఖే దాడిమే కుసుమప్రభ మృగాక్షీ మోహిని ముఖ్యా మృడాని మిత్రరూపిణి
స్క్రీన్ ఇది. ఇది మనం పూజ జరిగే ప్రదేశం. ఇది యాక్చువల్ సెట్ స్వామి. 9 9 18.
వాసనా లభ్యా మహాప్రళయ.
వెనకాలే.
స్వాములు అందరూ కూర్చోవాలండి. స్వామి శరణం. స్వామి ఎదర.
ఆ స్వామి మణికంఠ తీ. పైకి పెట్టు, ఇలా పెట్టు, ఇలా పెట్టు.
అయ్యప్ప శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. శబరిమలను చంద్రోదయం ధర్మ రక్షకుని సన్నిధిని అభిషేకం లోకాలగారవించు అయ్యప్ప శరణమయ్యప్ప, అయ్యప్ప శబరిమలను స్వర్ణ చంద్రోదయం ధర్మ రక్షకుని సన్నిధిని అభిషేకం లోకాలగారవించు అయ్యప్ప స్తోత్రం భక్తితో పాడుకుందాం హృదయమున. దివ్యమైన నీ వ్రతంతో మాల వేసి, స్వామి దివ్యమైన నీ వ్రతంతో మాల వేసి, మొక్కుబడి మూటనెత్తి వస్తున్నామయ్యా, మొక్కుబడి మూటనెత్తి వస్తున్నామయ్యా. పంపలో స్నానం చేసి పాపాలు వదిలి, సేవ చేస్తూ పాటలు పాడి వస్తున్నామయ్యా. స్వామి సేవ చేస్తూ పాటలు పాడి వస్తున్నామయ్యా.
గురుస్వామి ఇక్కడ పడదోసి తిరిగిపోతే వద్దా? రా స్వాములు. అయ్యప్ప రండి. ఇరిగిపోతుంది, వేస్ట్. ఎందుకు ఇది కదా?
అక్కడ సర్దు. వద్దు. ఒక దగ్గర.